ఏముందో చెప్పరు. కానీ రేపు మన మరణం తర్వాత, ఈ భూమిని మనం విడిచిన తర్వాత ఏం జరిగిద్దో, ఎలాంటి తీర్పులు ఉంటాయో, ఎలా మహిమపరుస్తాడో, ఎలా అవమానపరుస్తాడో, మనిషి మరణం తర్వాత ఉన్న మహిమ కలిగిన జీవితం గురించి మొత్తం ప్రకటన గ్రంథంలోనే ఉంది. అది మీకు చెప్తా. ఏమేమున్నాయి తెలుసా? నక్షత్రాలు, సంఘాలు, దూతలు, పాత్రలు, తెగుళ్ళు, గుర్రాలు, యుద్ధాలు, బోరలు, తీర్పులు చాలా ఉన్నాయి ప్రకటన గ్రంథంలో. ఇవన్నీ జరగాల్సినవి, ఇంతవరకు జరిగిపోయినాయి, అన్నీ జరగాల్సినవి ఉంది. అది మీకు తెలియజేయాలనే నా తాపత్రయం. ఎందుకంటే ఒకనికి మార్గం తెలిస్తే దారి చూపించేవాడు లేకపోయినా అతడు గమ్యం చేరుకోగలడు. మార్గం తెలియకపోతే ఖచ్చితంగా మధ్యలో దారి తప్పిపోవచ్చు, లేదా ఆగిపోవచ్చు. కాబట్టి మార్గం తెలియాలి. మీకు సవివరంగా ప్రకటన గ్రంథ సత్యాన్ని చెప్పాలని నేను ఆశపడుతున్నా. జాగ్రత్తగా వినండి. అయితే అందులోకి వెళ్ళడానికి ముందు దేవుడు తన్ను తాను పరిచయం చేసుకుంటాడు. ప్రకటన గ్రంథాన్ని చదవాలన్నా, ధ్యానం చేయాలన్నా, మర్మం తెలుసుకోవాలన్నా దేవుడు పరిచయం చేసుకుంటాడు. ఎట్లాగంటే, యోహాన్ని సింహాల బోన్లో వేశారు చంపాలని, కానీ సింహాలు ఆయన ముట్టలేదు. అగ్నిలో వేస్తే ఆయన కాలిపోలేదు. తాపకరమైన సర్పాల మధ్యలో వదిలారు, అయినా ఏ సర్పము ఆయనను ముట్టలేదండి. ఇక ఆయన్ని చిరచ్ఛేదనం చేయటం వారికి ఇష్టం లేక పద్మాసు అనే దీవి, ఇప్పుడు మనకు అండమాన్ దీవులు ఎలాగున్నాయో, లక్ష దీవులు ఎలాగున్నాయో, అలాగే పద్మాసు అనే దీవిలో యోహాను తీసుకెళ్ళి అక్కడ వదిలేశారు. అక్కడున్న అనుభవం ఏంటంటే అదొక చెరసాల లాంటిది. అక్కడ ఎవరు మనుషులు ఉండరు. ఇప్పుడు అండమాన్లోకి వెళ్ళామనుకో, అండమాన్లో మీ అందరికీ తెలిసిన పెద్ద జైలు ఉందని కదా, కానీ అక్కడ విజయవాడ లాంటి ఒక మహాపట్టణం ఉంది. అండమాన్ అనే దీవిలో విజయవాడ, గుంటూరు లాంటి పెద్ద పట్టణం ఉంది. అక్కడ సినిమా హాళ్ళు ఉన్నాయి, క్రికెట్ స్టేడియాలు ఉన్నాయి, చాలా పెద్ద జనసంచారం ఉంది. అదొక పెద్ద పట్టణం అది. లాస్ట్ ఇయర్ అక్కడ సువార్త చెప్పడానికి వెళ్ళాల్సి ఉంది, కొంచెంలో మిస్ అయ్యా, లేకపోతే అక్కడి నుంచి కూడా మీకు సమాచారం తెచ్చేవాడిని. అలాంటి ఒక పట్టణం అది. కానీ ఈ ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ పద్మాస్ దీవి జనసంచారం ఉండదు. సింహాలు, పులులు, తాపకరమైన సర్పాలు అవి సంచరించే స్థలాలు అవి. అక్కడికి ఖైదీలను తీసుకెళ్ళి వదిలేసి వారానికి, పదిహేను రోజులకి, ఇరవై రోజులకు ఒకసారి ఆ సైనికులు వెళ్ళి చూస్తారు, బ్రతికాడా చచ్చాడా. బ్రతికితే అంత అన్నం పెట్టేసి వస్తారు. ఏది వారానికి ఒక్కసారి. ఇక నీళ్ళుండవు, ఆహారం ఉండదు. అలాంటి దీవిలో వదిలేశారు. ఏది ఇది చంపలేక వదిలేస్తే ఆ దీవిలో కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నాడు యోహాను.
బాధపడలా, ప్రభా నిన్ను నమ్ముకుంటే నీకు సాక్షాత్ అపోస్తులైతే నాకేందయ్యా ఈ కష్టమని యోహాను బాధపడలా. అక్కడ కూర్చొని thank you Jesus, ఈ దరిద్రపు ఫోన్పేలు, గూగుల్ పేలు, ఫేస్బుక్లు, యూట్యూబ్లు, ఇంటర్నెట్లు, రాజకీయ నాయకులు, ఈ గోలంత లేదయ్యా, ఇక్కడ ప్రశాంతంగా ఉందయ్యా అని దేవునికి ప్రార్థన చేస్తుంటే ఆయన ఆత్మవశుడై ఆత్మవశుడై ఉండగా ఒక దూత ఆయనను తీసుకొని పరలోకానికి వెళ్ళిందంట. మీరు జాగ్రత్తగా వినండి. పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రభు ఆయనతో మాట్లాడిన మాటలు కొన్ని మీరు చదువుతారు, నేనే చదువుతాను, మీరు చూస్తారు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఒకటవ వచనము పదమూడవ వచనం నుంచి నేను చదువుతాను, మీరు చూడండి. యేసుక్రీస్తు తన దాసులకు కనబరుచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనయున్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. పదమూడవ వచనం నుంచి చదువుతున్నాను చూడండి. ఏడు సువర్ణ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచితిని. ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠ స్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలువెడుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. నేను ఆయనను చూడగా చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకము, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో ప్రతి విషయాన్ని విశదీకరించి మాట్లాడుకోవడానికి సమయం సరిపోదు. ఎందుకంటే ఆయనే అంటాడు, యోహాను సువార్త రాసిన ఆయన అంటాడు, ఆయన చేసిన కార్యాల గురించి ఇంకా నేను చెప్పగలను కానీ అవన్నీ రాయడానికి, ఆ రాసిన పుస్తకాలు పెట్టడానికి ఈ భూమి సరిపోదంట. అన్ని అద్భుతాలు చేశాడంట యేసుప్రభు. ఎన్ని చేసి ఉంటాడు ఒకసారి మీరు ఆలోచన చేయండి.
ఒక పుస్తకం ఉంటేనే ఆశ్చర్యకరంగా ఉందే, మరి అవన్నీ రాస్తే భూమి సరిపోదంటే ఎన్ని విషయాలు ఉన్నాయి యేసు ప్రభు జీవితంలో జరిగినాయి. కనుక అవన్నీ ప్రభు నాకు బయలుపరిచిన విషయాలు మట్టుకు నేను మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తా. నేను అక్కడ పన్నెండు విషయాలు నోటీస్ చేశాను. ఇప్పుడు మనం చదువుకున్న వాటిలో పన్నెండు విషయాలు. వాటిలో మొదటిది, నేను చూడగా దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూశాను అన్నాడు. ఆయన మనుష్య కుమారుడు కాదు, మనుష్య కుమారుని పోలినవాడు. చివరగా చదువుకున్న మాటలు ఏమనుందంటే, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడై ఉన్నాను. మరణమైంది ఎవరు? తండ్రి అయిన దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, కుమారుడైన దేవుడా? కుమారుడైన దేవుడే కదా మరణమైంది మన కోసం. మరి ఇక్కడేమో మనుష్య కుమారుని పోలినవాడు, కానీ మనుష్య కుమారుడు కాదు. అంటే దాని అర్థం ఏంటంటే ఆయనే తండ్రి, ఆయనే కుమారుడు, ఆయనే పరిశుద్ధాత్ముడు, త్రియేక దేవుడు. వారిని వేరు చేయడానికి లేదు. ఈరోజు చాలామంది యేసు ప్రభు తక్కువ, యెహోవా ఎక్కువ, పరిశుద్ధాత్మకు అసలు వాల్యూ లేకుండా చేస్తున్నారు. నో, ఒకటి is equal to ఒకటి, దాని సారాంశం ఎంత? రెండు. ఈ ఈ రెండు ఒకటిలో ఏది ఎక్కువ? సమానమే కదా. ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి that is equal to మూడు. ఈ మూడు ఒకటిలో ఏది ఎక్కువ? మూడు సమానమే. యెహోవా అయినా యేసుక్రీస్తు అయినా పరిశుద్ధాత్మ దేవుడైనా ముగ్గురైనా ఒకరే. అందుకే ఆ ముగ్గురిని పోల్చి చెప్తున్నాడు, మనుష్య కుమారుని పోలిన ఒకనిని. అది మనుష్య కుమారుడైతే ఖచ్చితంగా చెప్పేవాడు మనుష్య కుమారుని చూశాను అని. కానీ మనుష్య కుమారుని పోలినవాడు, కానీ ఆయన మృతుడయ్యాడు. యేసు ప్రభు తప్ప మరణాన్ని రుచి చూసిన తండ్రి కాదు, పరిశుద్ధాత్ముడు కాదు. కాబట్టి ముగ్గురు ఒకడే. ఆ త్రిత్వమై ఉన్న దేవుడు దీపస్తంభముల మధ్య సువర్ణ దీపములు దీపములను దీపస్తంభములను దీపస్తంభముల మధ్యను సంచరిస్తున్నాడు. ఏడు దీపస్తంభాలు అంటే ఏడు సంఘాలకు సాదృశ్యం. ఆ తర్వాత రెండో అధ్యాయంలో ఉంటాయి, వాటి గురించి నేను వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. దేవుడు నాకు సహాయం చేయునుగాక. ఆమేన్. అయితే మొదటిగా ఆయనను చూచినప్పుడు ఆయన కనపడిన విధానం, ఆయన స్వరం, నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు యోహాను ఏం చూశాడో దాన్ని మనకు చెప్పడానికి రాశాడు. అంటే జరగబోయే విషయాలు యోహానుకు బయలుపడాలి అంటే ఆయన ఎలా ఉన్నాడో, ఆయన ముఖం ఎలాగుందో, ఆయన వర ఆ స్వరం ఎలాగుందో, ఆయన అనుభవాలు ఏంటో ముందు ఆయనకు తెలియాలి. చెప్తున్న ఆయన ఎవరో, కనబడుతున్న ఆయన ఎవరో తెలియాలి. నీకు ప్రకటన గ్రంథం అర్థమవ్వాలి అంటే, ఆ మర్మాలు తెలియాలంటే దేవుడు తెలియాలి, దేవుడు అర్థమవ్వాలి. ఈ రోజున ప్రపంచంలో ఉన్న క్రైస్తవుల్లో సగభాగం ఖచ్చితంగా చెప్పగలను, యాభై శాతం మందికి యేసయ్య తెలియకనే వాళ్ళు ఆరాధిస్తున్నారు. ఎస్, తెలియదు వాళ్ళకి. మరి ఎందుకు వస్తున్నారు? ఏదైనా మేలు జరిగిద్దని, బాగవుద్దని, ఆశీర్వాదం వచ్చిద్దని కొంచెం మట్టుకే ఆశించి వస్తున్నారు. కానీ ఆయన భూ భూతలమంత ఆశీర్వాదానికి యోగ్యుడని ఎరుగకయే వస్తున్నారు. వాళ్ళు కొంచెమే తెలుసుకొని వస్తున్నారు. కానీ ఈరోజు మనం ఆయన గురించి పూర్తిగా తెలుసుకోగలిగితే మనం పత్మాసు దీవిలో కూడా సుఖంగా బ్రతకగలుగుతాం.